సంతానభాగ్యం త్వరగా కలగాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరూ ప్రతి ఇల్లు కూడా పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. ముఖ్యంగా పిల్లలతో సందడిగా ప్రతి ఇల్లు నిండాలి అని కోరుకుంటారు. సంతానం ఉంటేనే మనలో తెలియని ఆరాటం, ప్రోత్సాహం అనేది ఉంటుంది. అలాగే మనం ఎంత సంపాదించినా, ఎంత కష్టపడుతున్నా కానీ సంతానం లేకపోతే మనలో ఏదో తెలియని అసంతృప్తి భావం, అభద్రతా భావం మనలో కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సంతాన భాగ్యం తొందర అంత తొందరగా అందరికీ వర్తించదు. ముఖ్యంగా కొందరికి చాలా త్వరగా వస్తే మరికొందరికి ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే సంతాన ప్రాప్తి కలగాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా వివాహ సందర్భంలో కూడా పంతులు శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు అని దీవిస్తాడు. అలాగే మనము గుడికి వెళ్ళినా కానీ పంతులు సంతాన ప్రాప్తిరస్తు అని దీవిస్తూ ఉంటారు. అయితే కొందరిలో సంతాన భాగ్యం అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే అందుకోసం ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మనకు సంతాన ప్రాప్తి త్వరగా కలగాలి అంటే ముందుగా మన పుట్టినింట్లో కానీ మెట్టినింట్లో కానీ వాస్తు దోషం ఏదైనా ఉందా చూసుకోవాలి. అలాగే వాస్తు దోషం ఉన్నటువంటి ఇంట్లో మనము ఇంతకుముందు ఎంతకాలం ఉన్నాము అనేది కూడా మనము గమనించాలి. మనము ప్రస్తుతం వాస్తు దోషం లేనటువంటి పూర్తి వాస్తు ప్రకారం ఉన్నటువంటి ఇంట్లో ఉండి, అలాగే ఇంట్లో ఉండవలసినటువంటి వస్తువులు ఉండవలసినటువంటి ప్రదేశంలో ఉన్నా కానీ మనము గతంలో వాస్తు ప్రకారం లేని ఇంట్లో ఎంతకాలం ఉన్నాము అనే దాని యొక్క ప్రభావం కూడా ప్రస్తుతం పైన పడుతుంది. అలాగే ఇంట్లోని ఈశాన్య మూల ఎప్పుడూ కూడా ఖాళీ స్థలంగా ఉండాలి. ముఖ్యంగా ఈశాన్య మూల ఖాళీ స్థలంగా ఉండటం అనేది వాస్తు ప్రకారం అతి ముఖ్యమైనటువంటి పద్ధతి. అలాగే మన పుట్టినింట్లో కానీ లేదా మెట్టినింట్లో కానీ పితృదేవులకు పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలలో ఏవైనా తప్పులు కానీ దోషాలు కానీ జరిగాయా అనేది జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా మన పితృదేవతలకు సంబంధించి అమావాస్య తిథుల్లో ఇంకా ముఖ్యమైనటువంటి పండుగల రోజుల్లో స్మరించుకోవటం ముఖ్యం. మన ఇంట్లో మన పితృదేవతలకు సంబంధించి వారి ఫోటోలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక సెల్ఫ్లో వారికి పూజ చేయడం కూడా ముఖ్యం. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ముఖ్యంగా మనసు నిలకడగా ఇంకా పూర్తి నమ్మకంగా రెండు వత్తులతో దీపారాధన చేయండి. ముఖ్యంగా రెండు వత్తులతో దీపారాధన చేసిన వారి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా రెండు వత్తులతో దీపారాధన చేసినట్లయితే సుఖ ప్రసవం అనేది జరుగుతుంది. అలాగే మనలో ఆలోచన శక్తి పెరుగుతుంది. ఇంకా రెండు వత్తులతో దీపారాధన చేయటం అతి ముఖ్యం. అలాగే ఎనిమిది వత్తులతో కూడా దీపారాధన చేయవలసి ఉంటుంది. రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగదేవతలకు ఎనిమిది వత్తులతో దీపారాధన చేసి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. అయితే మనము ఏం చేస్తున్నా కానీ పూర్తి నమ్మకంగా చేయాలి. లేదా నాలుగు వత్తులతో దీపారాధన చేయవచ్చు. ముఖ్యంగా నాలుగు వత్తుల దీపంతో ధన్వంతరి స్వామికి పూజ చేసినట్లయితే మనకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. నాలుగు వత్తుల దీపాన్ని వెలిగించి ఆదిత్య హృదయాన్ని మనం పారాయణ చేసినట్లయితే మనకు ఆరోగ్య ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే నాలుగు వత్తుల దీపాన్ని ధన్వంతరి స్వామికి పూజ చేసి మన యొక్క సంకల్పాన్ని చెప్పుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి, సౌభాగ్యం కలుగుతుంది. అలాగే స్త్రీలు శుక్రవారం రోజున తులసి మాతకు కూడా నాలుగు వత్తులతో దీపారాధన చేస్తే సంతాన భాగ్యం కలిగేటువంటి అవకాశం వారికి తొందరగా లభించుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.